పంచమి తిథి స్వాతి నక్షత్రం. పంచమి తిథి స్వాతి నక్షత్రం, సిద్ధయోగం. సిద్ధయోగం అంటే ఏడులో బుధుడు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు అన్నీ లెక్కేసి చూసినా అన్నీ ఉన్నా కూడా చెప్పాలంటే ఇది తొందరపాటు కళ్యాణం. కొంతకాలం వెయిట్ చేయాలి.
మీరు చెప్తే అన్నీ కరెక్ట్‌గా ఉంటుందండి.
గ్రహాలు ఇప్పుడు సరిగ్గా లేవు. వచ్చే నెల నేనే ఒక మంచి రోజు చూసి మీతో చెప్తాను. శుభకార్యాన్ని వాయిదా వేయకూడదు. మంచి రోజు చూసి నేనే చెప్తాను, సరేనా? అమ్మా నమస్కారం, అయ్యా నమస్కారం, అయ్యా నమస్కారం. వస్తానమ్మా.